ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో పట్టభద్రుల నియోజకవర్గంలో ఓట్లు ఎన్నికలు సజావుగా జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో మేధావుల సభ అనేది అప్పర్ హౌస్, స్టేట్లో అప్పర్ హౌస్ అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దానికి సరైనటువంటి అభ్యర్థుల్ని ఎన్నుకోవాలి. కానీ ఈ రోజుల్లో డబ్బు, అదేవిధంగా ప్రలోభాలు, కులం, మతం ఇవన్నీ కూడా ప్రాధాన్యత అంశాలుగా ఉంటా ఉన్నాయి. వీటన్నిటిని కూడా భారత ప్రజాస్వామ్యంలో వీటన్నిటిని కూడా ఎండగట్టి నిజమైన ప్రజాస్వామ్యానికి, ఇది ధనస్వామ్యంగా ధనవంతులే ఎక్కువగా బాగా డబ్బున్నటువంటి వాళ్ళే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి ప్రక్రియ ఇక్కడ ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. దీన్ని మార్చాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. ధనస్వామ్యంగా ధనవంతులే చట్టసభల్లోకి వెళ్ళేటటువంటి అంశం. గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కూడా ఓట్లకి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తూ ఉంది వార్తలు, సమాచార మాధ్యమాల ద్వారా మేము తెలుసుకుంటాం. ఇది దురదృష్టకరమైనటువంటి అంశం. ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ధన ప్రభావం అసలు మంచిది కాదు. ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి ఓటుని. ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. దాన్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మార్పు కోసం ఉపయోగించాలి. మంచి చేసేటటువంటి వారిని అభ్యర్థులుగా ఎన్నుకోవాలి. మంచి చేసే పార్టీలని ఎన్నుకోవాలి. ఈ యొక్క ధనరహిత ఎన్నికలు జరగాలని చెప్పి ప్రజాస్వామ్యంలో మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. మేము కూడా ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి హితబోధ చేస్తూ ఉన్నాం.